updates. మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మరొక వాతావరణ సమాచారాన్ని అయితే వాతావరణ శాఖ అందించడం జరిగింది. ఇక మరి కాసేపట్లో మనకు ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే తెలంగాణలోని ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని మనకు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం, రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ శాఖలు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మీకు వివరాలు అంటూ నేను అందించడం జరుగుతుంది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోలను మరింతగా తెలుసుకోవడానికి వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా ఇప్పటికే మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు కురుస్తాయని, పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలు ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం నేడు వాయుగుండంగా మారనుంది. ఇది రేపు తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక ఈరోజు మధ్యాహ్నం అంటే ఇప్పుడు మరి కాసేపట్లో మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ కూడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ, ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలోని ఉమ్మడి నిజామాబాదు, కరీంనగరు, వరంగల్, రంగారెడ్డి, మెదక్కు, మహబూబ్నగర్ జిల్లాల్లో నేడు తేలికపాటి వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ జిల్లాల వారు అప్రమత్తంగా ఉండండి. ఈ జిల్లాల రైతులు అయితే జాగ్రత్తగా కూడా ఉండండి. మనకు మరి కాసేపట్లో వర్షాలు పడతాయి.